ఈరోజు మేము సూటిగా ఎమ్మెల్యే గారిని అడిగాము, మీరు బీసీ ఎమ్మెల్యే అయ్యుండి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మహిళల సమస్యలు వినండి అని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారిని అడిగితే, ఈరోజు సాంబశివారెడ్డి ఎమ్మెల్యేనా లేదంటే పత్తికొండలో శ్యాంబాబు గారు ఎమ్మెల్యేనా అని మేము ఒక ప్రశ్న లేవదీస్తే, నువ్వు ఈరోజు సాంబశివారెడ్డి గారిని వెనకేసుకుంటూ వచ్చి నువ్వు మహిళా సంఘాన్ని విమర్శిస్తున్నావు చూడు, మరి మీకు సాంబశివారెడ్డి గారు ఎంత ప్యాకేజ్ ఇచ్చినారని మేము అడుగుతా ఉన్నాం. ఎవరో పట్నం రాజేశ్వర్ అంట అంటున్నావు.
ఎవరో ఎస్సీ ఎస్టీ మైనారిటీ మహిళా ఐక్య సంఘం పట్నం రాజేశ్వరం అంట.
దాదాపుగా 3 సంవత్సరాల క్రితము అదే పట్నం రాజేశ్వరి మేడంతో నువ్వు మహిళా సంఘము మీటింగును మీ ఇంట్లో పెట్టి ఫోటో దిగినావు. ఎవరైతే అవినీతి చేసినారో వారి మీద మీరు చర్యలు తీసుకోమని మేము ఆఫీసులకు చెప్తున్నాము. అదే విధంగా మెజారిటీ పీపుల్స్ ఎవరినైతే తీర్మానం చేసి ఎన్నుకుంటారో వాళ్ళని మీరు సంఘాలలో లీడర్లుగా పెట్టండి అని మేము అధికారులకు చెప్తా ఉన్నాం.